హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lakshmi's kitchen and blogs. Today వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన వీడియోస్ ఈ మధ్య లేట్ అవుతున్నాయని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. ఎస్పెషల్లీ చాలామంది ఏమైంది సిస్టర్ మీ వీడియోస్ రావట్లేదని కామెంట్ చేస్తున్నారు. కొంచెం వర్క్ వర్క్ ఉండి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక నుంచి వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా బిగ్ thanks అండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. టుడే వీడియో వచ్చేసి evening snack items two items అయితే చూపించబోతున్నాను, చూసేయండి. విత్ బెల్లం చాయ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ ఏంటంటే తమలపాకులు అయితే మనకి మన మనం పూజల సమయంలో కానీ ఎవరైనా వాయనంగా ఇస్తే కానీ అలా పడేస్తూ ఉంటాము. అవి వేస్ట్ అవ్వకుండా నేను ఇలా తమలపాకుతో బజ్జీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. తమలపాకు బజ్జీ కోసం టూ కప్స్ శనగపిండిని అయితే తీసుకుంటున్నాను. అందులోకి వన్ స్పూన్ వామాని క్రంచీగా చేసేసి దాంట్లో వేసేసుకున్నాను. అలానే వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకున్నాను. దాన్ని మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా తమలపాకు ఉంది కదా, తమలపాకుల్ని ఇలా దానికి సైడ్స్ ఎడ్జెస్ వరకు కట్ చేసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా లేయర్స్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక శనగపిండిని అయితే వాటర్ కొంచెం కొంచెంగా పోసుకొని మిక్స్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. బజ్జీ కోసం చాలా గట్టిగానే ఉండాలండి. ఇందులోకి నేను చిటికెడు టేస్టింగ్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ ఆకు ఆకులు ఉన్నాయి కదండి, అవి ఒక్కొక్కటిగా అందులో వేసేసుకొని డిప్ చేసేసి ఆయిల్లో డిప్ చేసేస్తున్నాను. ఇలా వన్ బై వన్ ఆయిల్లో వేసేసుకోవడమే. శనగపిండిని బాగా కుక్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బజ్జీని అయితే ఉడకనివ్వాలండి, లేకుంటే పచ్చివాసన వస్తుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ అయితే ఇక కుక్ అయినట్లే. నేను ఇలా వాటిని కదుపుతున్నాను, టర్న్ చేస్తున్నాను. చూసారు కదా, వాటిని ఆయిల్లో టర్న్ చేసేసాను. ఇక్కడ నాకు బాగా కుక్ అయ్యాయని వన్ బై వన్ తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ గార్నిష్ కోసం వన్ ఆనియన్ అయితే కట్ చేసేసుకున్నాను. దాంట్లోకి వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక నిమ్మకాయని ఇలా బండకేసి రుద్దడం వల్ల అందులో జ్యూస్ అయితే ఊరుతుంది. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆ కారం ఉప్పుని కలిపేసుకుంటున్నాను ఆనియన్స్లో. నెక్స్ట్ ఇక గార్నిష్ కోసం ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను.
తమలపాకు బజ్జీని అయితే వన్ బై వన్ అలా ప్లేట్లో అరేంజ్ చేసేసుకొని కారం సాల్ట్ వేసుకున్న ఆనియన్ అయితే వాటి మీద జల్లేసుకొని నిమ్మకాయతో పిండేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ టేస్టీ తమలపాకు బజ్జీ అయితే రెడీ. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కొంచెం మిగిలిపోయిన ఎడ్జెస్ కట్ చేసుకున్నాం కదా, తమలపాకు ఆకుల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. అలానే నేను వన్ ఆనియన్ అండ్ టూ పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఆ పిండిలో వేసేసుకున్నాను, మిక్సింగ్ చేసేసుకున్నాను. అలానే వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకొని, ఆల్రెడీ సాల్ట్ అయితే వేసేసుకున్నాం కదా, ఇంకా సాల్ట్ అయితే అవసరం లేదు. ఇలా నేను చిన్న చిన్న పకోడీలాగా వేసేసుకుంటున్నాను. ఇక్కడ పకోడీ అయితే అయిపోయింది. టేస్టీ టేస్టీ తమలపాకు పకోడీ అయితే రెడీ. గార్నిష్ కోసం ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ టేస్టీ తమలపాకు పకోడీ అయితే రెడీ. నెక్స్ట్ వచ్చేసి బెల్లం చాయ్ కోసం నేను హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి వన్ స్పూన్ తాజ్మహల్ పౌడర్ని వేసుకున్నాను. షుగర్కి బదులుగా నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లంని తీసుకుంటున్నాను. అవేం నేను మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇవి ఈ బెల్లం లోపల అల్లము అలానే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ ఆర్గానిక్ బెల్లం వల్ల. చాలా టేస్టీగా ఉంటుంది చాయ్ కూడా. ఇవి మనకి అలానే వేయడం వల్ల కరగవేమో అని అనుకోవచ్చు, కానీ చాలా సాఫ్ట్గా టీ మరిగే లోపల కరిగిపోతాయండి. చూసారు కదా, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. అల్లం అలానే ఇలాచి కూడా ఉంటుంది ఈ ఆర్గానిక్ బెల్లంలో. ఇక మనం అదర్వైజ్ ఏదైనా ఈ వర్షాకాలం గొంతు సమస్యలు ఉన్నా, జలుబు లాంటివి ఉన్నా అలాంటి వాటికి ఈ బెల్లం చాయ్ అయితే చాలా పర్ఫెక్ట్గా సూపర్ రెమెడీగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక మనం ప్రిపేర్ చేసుకున్న తమలపాకు బజ్జీ అలానే తమలపాకు పకోడీ అండ్ బెల్లం చాయ్ అయితే రెడీ. చూసారు కదా, ఇక టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. అలానే ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.